Hi friends, welcome back to t2bgallery. ఈ వీడియోలో 2024 అక్టోబర్ నెలలో థియేటర్లో రిలీజ్ అయ్యే మూవీస్ గురించి తెలుసుకుందాం. జోకర్ 2 అక్టోబర్ 2న థియేటర్లో రిలీజ్ అవుతుంది. బారోజ్ అక్టోబర్ 3న థియేటర్లో రిలీజ్ అవుతుంది. స్వాగ్ అక్టోబర్ 4న ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అవుతుంది. షాకోట్ అక్టోబర్ 4న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. కాళీ అక్టోబర్ 4న ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అవుతుంది. శ్రీ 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 రాజావారు అక్టోబర్ 10న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. వెట్టాయన్ అక్టోబర్ 10న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. విశ్వం అక్టోబర్ 11న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. మార్టిన్ అక్టోబర్ 11న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. మా నాన్న సూపర్ హీరో అక్టోబర్ 11న ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అవుతుంది. జనక అయితే గనక అక్టోబర్ 12న ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అవుతుంది. రివైండ్ అక్టోబర్ 18న ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అవుతుంది. రామాయణ అక్టోబర్ 18న ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అవుతుంది. బచ్చలమల్లి అక్టోబర్ 25న ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అవుతుంది. వెనమ్ అక్టోబర్ 25న ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అవుతుంది. బ్రదర్ అక్టోబర్ 31న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. లక్కీ భాస్కర్ అక్టోబర్ 31న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. అమరన్ అక్టోబర్ 31న ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అవుతుంది. మెకానిక్ రాకీ అక్టోబర్ 31న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. జీబ్రా అక్టోబర్ 31న ఈ మూవీ రిలీజ్ అవుతుంది. కా అక్టోబర్ 31న ఈ మూవీ రిలీజ్ అవుతుంది.